హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఇప్పుడున్న ప్రజెంట్ రేట్ల ప్రకారం ఒక సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 300 SFTలో అయితే కట్టడం జరిగింది. అంటే హాల్ కాకుండా బెడ్రూమ్, కిచెన్, అటాచ్ బాత్రూమ్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా హాల్ రావాలంటే మనకి కంపల్సరీ 400 SFT అయితే రావాలి. ఈ 400 SFTకి అనేది కాస్ట్ ఎస్టిమేషన్ వేయడం జరిగింది, ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఫస్ట్ వచ్చేసి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 1.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. 1,00,500 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇసుక, అదేవిధంగా రోబోసెండ్ మొత్తం వచ్చేసి 40 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఓవరాల్ వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 72,000 రూపాయల వరకు ఇసుక్కి రోబోసెండ్కి అవుతుంది. నెక్స్ట్ సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 150 బ్యాగులు పెట్టే అవకాశం ఉంది. ఒక బ్యాగ్ ధర వచ్చేసి ప్రజెంట్ అనేది 370 నుంచి 420 రూపాయల వరకు ఉన్నది. 400 రూపాయలు మ్యాక్సిమం వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 60,000 రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ మనం 20 mm కంకర చూసుకుని దీనికి వచ్చేసి 15 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి 750 నుంచి 800 రూపాయల వరకు ఉన్నది. దీన్ని మనం 750 రూపాయలు వేసుకుంటే దీనికి వచ్చేసి 11,250 రూపాయల వరకు కంకరకు అవుతుంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకుని ఇటుకలు వచ్చేసి 7,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర వచ్చేసి మాక్సిమం 10 రూపాయలు వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 70,000 రూపాయల వరకు ఇటుకలకి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డోర్లు, కిటికీలు చూసుకుందాం. డోర్లు అనేది కట్టి చేయించుకొని కిటికీలు యూపీఎస్ పెట్టుకున్నా కానీ మొత్తం టోటల్ వచ్చేసి 40,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లంబింగ్ సామాన్లకి, ఎలక్ట్రిక్ సామాన్లకి మొత్తం వచ్చేసి 35,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరింగ్ టైల్స్ వేసుకున్నా కానీ లేదా మార్బుల్ వేసుకున్నా కానీ కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైట్ అయినా కానీ మొత్తం అనేది 30,000 రూపాయల వరకు అవుతుంది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 4,18,750 రూపాయల వరకు అవుతుంది. ఈ మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్కి అయ్యే కాస్ట్. నెక్స్ట్ మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్కి 300 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం 400 SFTకి అనేది 1,20,000 రూపాయల వరకు అవుతుంది. దీంట్లో వచ్చేసి మనకి మేస్త్రి వరకు, సెంటరింగ్ వరకు కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రిషియన్ మేస్త్రికి, ప్లంబింగ్ మేస్త్రికి మొత్తం అనేది 18,000 రూపాయల వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మన కార్పెంటర్కి అనేది మనం 10,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారన్నమాట. అదేవిధంగా టైల్స్ వేసినందుకు, గ్రానైట్ వేసినందుకు ఈ మొత్తం వచ్చేసి మనకి 25,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పెయింట్కి, అదేవిధంగా పెయింట్ మెటీరియల్కి లేబర్ కాస్ట్ మొత్తం వచ్చేసి 35,000 రూపాయల వరకు అవుతుంది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 2,08,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఇది కాకుండా ఎక్స్ట్రా సామాన్లకి అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు చేసి మొత్తం ఎక్స్ట్రా అనేది 20,000 రూపాయల వరకు వేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 2,28,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 4,18,750 రూపాయలు. అదేవిధంగా లేబర్ కాస్ట్ వచ్చేసి 2,28,000 రూపాయలు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 6,46,750 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ అనేది మనం ఎస్ఎఫ్టీలో కన్వర్ట్ చేస్తే కనుక ఈ 400 SFTకి అనేది ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 1620 రూపాయల వరకు అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ పైన అయితే ఫుటింగ్ నుంచి కాలం చేసుకుని కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మటుకు ఈ అమౌంట్ అనేది మీకు సరిపోదు. దగ్గర దగ్గర 1850 రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్కి అవుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.